ఆటో డ్రైవర్ల విషయంలో అయితే ఇంకా ప్రభుత్వం ఎటు తేల్చలేదు, ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. కాకపోతే ప్రస్తుతం అయితే ఆటో డ్రైవర్లకు ఎలాంటి పథకం అమలు చేయాలి అనే దాని మీద అధ్యయనం అయితే కొనసాగుతోంది. ఆటో డ్రైవర్ల విషయంలో ఒక కొత్త పథకం తీసుకురాబోతోంది కూటమి ప్రభుత్వం. దానికి సంబంధించి కసరత్తు అయితే మొదలుపెట్టారు. గతంలో వాహనమిత్ర అనే పేరుతో ఒక పదివేల రూపాయలు అయితే ఇచ్చేవారు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు అది ఇవ్వట్లేదు. అలాగే అంటే చాలా పథకాలు పేరు మార్చి కంటిన్యూ చేశారు. ఇప్పుడు తల్లికి వందనం, అమ్మఒడిని తల్లికి వందనంగా మార్చారు. అలాగే రైతు భరోసా ఏదైతే ఉందో అప్పట్లో దాన్ని ఇప్పుడు అన్నదాత సుఖీభవగా మార్చారు. ఇలా కొన్ని పథకాల పేర్లు అయితే మార్చి పథకాలు అయితే కంటిన్యూ చేస్తున్నారు. కొన్ని పథకాలు కంప్లీట్గా లేపేశారు, తీసేశారు. అయితే అందులో భాగంగా ఈ వాహనమిత్ర అనేది కూడా లేదు ఇప్పుడు ప్రస్తుతం. అయితే ఆ ప్లేస్లో ఇప్పుడు పైగా ఈ ఉచిత బస్సు ప్రయాణం కనుక అందుబాటులోకి వస్తే ఆటో డ్రైవర్లు అందరూ రోడ్డును పడతారు, వాళ్ళ పొట్ట కొట్టినట్టు అవుతుంది, వాళ్ళ ఉపాధి పరిస్థితి ఏంటి, వాళ్ళ జీవనం పరిస్థితి ఏంటి అనే దాని మీదే ఇప్పుడు చర్చిస్తున్నారు. అయితే అంతకు మించి ఒక మెరుగైన పథకం ఇచ్చే ఆలోచన అయితే చేస్తున్నారు అనేది. అయితే ఆ మెరుగైన పథకం ఎలా ఉండబోతుంది అనేది కాకపోతే త్వరలోనే ప్రకటించబోతున్నారు అనేది. ఆటో డ్రైవర్లను మాత్రం ప్రస్తుతం ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకుంటాం. ఆగస్టు నెలాఖరులోపు ఆటో డ్రైవర్ల కోసం ఒక కొత్త పథకం అయితే ఇవ్వబోతున్నాం అనేది అయితే అధికారికంగా ప్రకటించారు. అది ఎలా ఉంటుంది, ఆ విధి విధానాలు ఏంటి, ఎంత ఇస్తారు ఆటో డ్రైవర్కి? అయితే ఇప్పుడు ఏడాదికి కాదు, నెలకి ఇవ్వాలి. నెలకి వాళ్ళకి ఎందుకంటే కుటుంబ పోషణ జరగాలి అంటే నెల నెల ఇవ్వాలి. నెలకి వెయ్యి రూపాయలు ఇస్తారా, పదిహేను వందలు ఇస్తారా, ఎంత ఇస్తారు అనేది ఇక్కడ చాలా కీలకం. ఆటో డ్రైవర్ల ఫ్యామిలీలు ఎన్ని ఉంటాయి, ఎంతమంది, అందులో కూడా రిజిస్టర్డ్ ఆటో డ్రైవర్సే, మళ్ళీ ఆ యూనియన్స్ ప్రకారం లెక్క తీయాలి రాష్ట్రం అంతా. ఈ లెక్క అయితే తీస్తున్నారు. అదే కనుక జరిగితే సేమ్ వాళ్ళు ఇచ్చినట్టు ఏడాదికి పదివేలు ఇస్తారా, లేదంటే నెలకు వెయ్యి రూపాయలు ఇస్తారా, పదిహేను వందలు ఇస్తారా అనేది కూడా వేచి చూడాల్సిన అంశం. కాకపోతే మెరుగ్గా ఇస్తామనేది అయితే మొన్న పయ్యావుల కేశవ్ గారు చెప్పిన మాట, ఆర్థిక మంత్రి. దానికోసం అయితే ఆటో డ్రైవర్లు ఎదురు చూస్తున్నారు.